భారత రాజ్యాంగం ఆమోదించి ఈ నెల ఇరవై ఆరుకి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు ఒక సరికొత్త కార్యక్రమాన్ని చేపట్టబోతుంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున మాక్ అసెంబ్లీ ఏదైతే విద్యార్థులకు సంబంధించి ప్రస్తుతం ఉన్న విద్యార్థులకి అసలు రాజకీయ వ్యవస్థ కావచ్చు, తర్వాత అసెంబ్లీకి సంబంధించి ప్రధానంగా ఎలాంటి ప్రక్రియలు ఉంటాయి, ఇక్కడ ఎలాంటి ఏ అంశాలు ఇక్కడ మాట్లాడవచ్చు, అసలు ఇక్కడ మాట్లాడే అంశాలు అది రాష్ట్రానికి ఎంతవరకు ఉంటుంది, ఇక్కడ ఎంత విలువ గల బాధ్యతతో ఉండాలి అనే అంశాలని వాళ్ళలో అవగాహన ఉంచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించి మాక్ అసెంబ్లీ అనేది నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించి ఈ నెల ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగం పూర్తి చేసుకుని డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విద్యార్థులను ఎంపిక చేశారు. ఎంపిక చేసిన తర్వాత పూర్తిగా అసెంబ్లీకి సంబంధించి ఎలాంటి వ్యవహారాలు ఉంటాయి, అక్కడ ఉన్న పరిస్థితులు కావచ్చు, అంటే ఒక కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే తొలిసారిగా అసెంబ్లీకి వెళ్తే ఎలాగ బాధ్యతలు చేపట్టాలి, తర్వాత అక్కడ ప్రోటం స్పీకర్ ఎన్నిక ఎలా ఉంటుంది, తర్వాత స్పీకర్ ఎన్నిక ఎలా ఉంటుంది, ఏ అంశాలు అందులో మాట్లాడవచ్చు, ఆ అంశాలు అనేది ముందుగా ఎలా డిసైడ్ చేస్తారు, అంటే టోటల్గా ఒక అసెంబ్లీకి సంబంధించిన వ్యవహార శైలి ఎలా ఉంటుంది అనేది కూడా పూర్తిగా విద్యార్థులకు సంబంధించి అవగాహన వచ్చే విధంగా కూడా నేర్పనున్నారు. దానికి సంబంధించి సేమ్ అసెంబ్లీకి సంబంధించి ఎలాంటి సెట్టింగ్స్ ఉంటాయో లోపల అలాగే సెట్టింగ్స్ వేసి పూర్తిగా అసెంబ్లీకి సంబంధించిన ఆ చైర్ కావచ్చు, అంటే ఎక్కడెక్కడ స్పీకర్ ఎక్కడ ఉండాలి, సభ్యులు ఎక్కడ ఉండాలి, ఏ అంశాలు మాట్లాడాలి, ఎలా ఉంటుంది అసలు ప్రోటోకాల్ ప్రకారం అసెంబ్లీలో ఎవ ఎలా వ్యవహరించాలి అనేది కూడా పూర్తిగా అసలుకి అసెంబ్లీకి సంబంధించిన వ్యవహారాలు మొత్తం కూడా ప్ర విద్యార్థుల్లో అవగాహన వచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దానికి సంబంధించి మనం ప్రస్తుతం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ శాసన మండలి అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనకు సంబంధించిన ఆ బిల్డింగ్ ఎదురుగానే ఈ మాక్ అసెంబ్లీకి సంబంధించిన సెట్టింగ్ కూడా వేస్తున్నారు. పూర్తిగా అసెంబ్లీకి సంబంధించిన సమావేశాలు ఎలా జరుగుతాయి అనేది విద్యార్థుల్లో ఒక అవగాహన వచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమం అనేది జరగబోతుంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున మాక్ అసెంబ్లీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పుకోవచ్చు.